Makara రాశి వారికి ఉద్యోగంలో మార్పు కోసం ఎంతగానో ప్రయత్నిస్తారు. కొత్త ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నం అనుకూలంగా ఉంటుంది. మెడికల్ వృత్తిలో ఉన్నవారికి, మెడికల్ విభాగాలలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లలో ఉన్నవారికి, ఆయా విభాగాలలో ఉన్నవారికి కాలం కలిసి వస్తుంది. చేసే ప్రయోగాలు, ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. సంతాన సంబంధమైన అంశాలలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తుల మధ్యలో పొంతన కుదరక సతమతమవుతారు. పెద్దల మాట పెడచెవిన పెట్టే వాళ్ళ వల్ల కొత్త సమస్యలు వస్తాయి. శత్రువుల మీద ఆధిక్యత కోసం ఎంతగానో శ్రమిస్తారు. అయిన వాళ్లకు ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. అదేవిధంగా మీరు కూడా ఆర్థిక సహాయాన్ని పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మార్పులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో క్రయ విక్రయాలు బాగుంటాయి. మంచి ఆర్డర్లు పొందగలుగుతారు. నూతన సాంకేతిక పరికరాలు, వస్తువులు అభివృద్ధి కొరకు కొనుగోలు చేస్తారు. కొత్త అవకాశాలను దక్కించుకుంటారు. పోటీతత్వం పెరుగుతుంది. మానసిక అలజడి కూడా పెరుగుతుంది. కుటుంబ పరంగా కొన్ని మంచి నిర్ణయాలు చేస్తారు. కొంతకాలం అందరికీ దూరంగా ఉండి పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దినచర్య మారుతుంది. రాత్రి భాగంలో ఆలోచనలు, పనులు చేయగలుగుతారు. ఆర్థిక అంశాలలో స్థిరత్వాన్ని సంపాదిస్తారు. హెచ్చులకు వెళితే మాత్రం దెబ్బతింటారు. నిజాలు అబద్ధాలు ఈ సమయంలో తెలిసి రావు. కాబట్టి పెద్దల్ని, గురువుల్ని ఆశ్రయించి ఉండటం అనేది సర్వదా శ్రేయస్కరం.